ఈరోజు ఈ పార్టీ ముఖ్యంగా ఖండియడం ఏంటిది అంటే, మాజీ ఎమ్మెల్యే గారు ఉన్న, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పొన్నం ప్రభాకర్ అన్న మీద అంటే ఆయన అభండాలు మోపి ఏదో మంత్రి గారు కదా ఇంతవరకు చేస్తాడని కడుపు మంటతోనే అంటాడా, ఎట్లా అంటాడా తెలుస్తలే. ఆయనకు అసలు ఏం అభివృద్ధి కనబడతలేదట. 15 నెలల నుండి చూసి చూసి ఒకేసారి వచ్చిండట బయటికి. ఇక బయటికి వచ్చి చెప్తాండు, ఈయన 10 ఏళ్ళు చేసింది ఏమో మాకు కనబడలేదు, కానీ ఈయనకైతే ఇప్పుడు 14 నెలలే ఏమీ కనబడతలేదట. ఒక్క మహిళలకు ఫ్రీ బస్ ఒక్కటేనట. 200 మీకు వత్తందా యూనిట్ల అని పక్క పొంటోళ్ళని అడుగుతారు. మరి వాళ్ళు కోటీశ్వర్లు సుధీర్ కుమార్ గారు, ఆయనకు వత్తదా? మా ఎవరన్నా గరీబోళ్ళకి వత్తది కానీ సుధీర్ కుమార్కి వత్తదా? ఆయన అడిగిన ప్రశ్న ఏంటిది? సుధీర్ కుమార్కు 200 యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తుందా? ఆయన అడగడం ఎట్లా అంటే రెచ్చగొట్టే విధంగా మాట్లాడతాడు. ఆయన దగ్గర నిజమైన కాంగ్రెస్ కార్యకర్త ఆయన దగ్గర పోయి మొత్తుకోరు. ఎవరన్నా ఉంటే ఇప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ నుండి చాలామంది పార్టీలకు వస్తారు కాబట్టి భయం కొద్దీ మాజీ మంత్రిగా, మాజీ ఎమ్మెల్యే గారు ఈ విధంగా మాట్లాడుతానని మేము అనుకుంటున్నాం. పొట్లపల్లి దేవుడి దగ్గర సాక్షిగా చేసిండు సంతకం అంటే ఆవు ఆరు గ్యారంటీల మీద సంతకం పెట్టిండు. ఒకటో గ్యారంటీ ఫ్రీ బస్సు మహిళలకు ఇచ్చిండు, 500కే సిలిండర్ ఇస్తాడు మహిళా సోదరుమణుల కోసం, 200 రూపాయలు గృహలక్ష్మి కింద ఇస్తాడు, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాడు. 10 ఏళ్ళలో ఒక్క రేషన్ కార్డు ఇయ్యనోళ్ళు ఇలా మాట్లాడడానికన్నా కొంచెమన్నా అనిపించాలి, పే మీద కొంచెమన్నా ఒళ్ళు సోయి లేకుండా మాట్లాడినట్టు అనిపించింది మాకు. ఎందుకంటే రెచ్చగొట్టద్దు మనుషులను. 14 నెలలనే అయిపోలే, మీరు 10 ఏళ్ళు చేసిళ్ళు. పెళ్ళైనోనికి మళ్ళా పిల్లలు వచ్చినా ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. ఇప్పుడు రేషన్ కార్డు ఇస్తాను, కులగణన, బీసీ కులగణన జరుగుతుంది, ఎస్సీకి దానికి రిజర్వేషన్ పరంగా అది జరుగుతుంది. ఇంకేం కావాలి ప్రజలకు? ఏదైతే మేలైతుంది అన్నాడు. 500 మాత్రం ఇచ్చిండు అని చెప్తాను, బోనస్ ప్రకటించిండు అంటాను. మరి 1,00,000 రూపాయలు 10 ఏళ్ళు ఇగ్గుకొచ్చిళ్ళు, మిత్తిలకే సరిపోయింది. మరి రైతుల గురించి మీరేమంత ప్రేమ ఒలకబోసినట్టు, మరి మీరేం కట్టించినట్టు? 1,50,000, 2 లక్షల లోపు వరకు రైతులకు రుణమాఫీ అయింది. ఇంకేమైనా ఉన్నా, ఏమన్నా టెక్నికల్ ప్రాబ్లమో, లేకపోతే ఒక రేషన్ కార్డు ఉన్నదో, లేకపోతే ఏదేదే ఉన్నదో దానివల్ల మళ్ళా ఆర్డీఓ దగ్గరికి పోయి పెట్టుకోవచ్చని పదే పదే చెప్తాళ్ళు. మీ లెక్క 10 ఏళ్ళు ఒకటే దాని మీద 1 లక్ష రూపాయలే 10 ఏళ్ళు సాగదీయాలే కదా. మీరేదన్నా చేసింది 100% మీరు చేసిందని ఇవాళ మమ్మల్ని అడిగే అర్హత మీకు లేదు. మా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజల పక్షాన పేద బడుగు బలహీన వర్గాలకే సపోర్టుగా ఉన్నది. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదే. అంటే దీన్ని చూస్తే మీరు తట్టుకోలేకపోయారు. ఎక్కడన్నా ప్రతి ఆరోగ్యం మంచిగా లేకపోతే దీన్ని కూడా మీరు రాజకీయం చేసి లబ్ధిగా గడించాలని చూస్తే మాత్రం ఎవరు ఊరుకోరు. ఇప్పటి వరకు ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండే కానీ ఆరోగ్య సమస్యలు ఉంటాగో, గోపాల్పూర్లో ఒక అమ్మాయికి, 8 ఏళ్ళ అమ్మాయికి గుండె ఆపరేషన్ అంటే తన అమెరికాలో ఉన్నా కూడా మా అన్న ఒక ఫోన్ ద్వారా చేసి ఆపరేషన్ చేసి ఆ అమ్మాయిని ఇది చేసిండు. విన్నారా? అటువంటి ఎన్నో చేసిండు. ఇప్పటి వరకు ఒక మా మండల్, పక్క మండలంలో ఆరు ఏడు గుండె ఆపరేషన్లకు అన్నగారు కేవలం ఫోన్ ద్వారానే చేపించిండే తప్ప గిట్లా చేయలేదు. మీరు దప్పు కొట్టుకుంటేలా? మీరు అప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి, మీరు మా ఎమ్మెల్యే కాబట్టి ఫోన్ చేసుకోవచ్చు. ఈయన ఒక మంత్రి లెవెల్ ఉన్నా కూడా తనకి ఏది దృష్టికి వచ్చినా తను తప్పకుండా చేస్తాడు. అక్క, అన్న, అయ్యా అని ఇట్లా అందరినీ కలుపుకునే ఒక బీసీ నాయకుడు కాబట్టి అట్లాంటిది మీరు అనడం చాలా దౌర్భాగ్యం. ఎందుకంటే నీ కడుపులో కొట్టుడు, మీరు కాలు మొక్కించుకుడు అలవాటు. మా అన్న దగ్గర తీసుకొని తమ్ముడు, అయ్యా, అన్న, అక్క, అమ్మ అనుకుంటా పోతాడు. కాబట్టి మీకు మాకు దొరలకు బీసీలకు చాలా తేడా ఉంటుంది. అదే నేను చెప్పదలుచుకున్నది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గత 14 నెలల క్రితం ప్రజల ముందు ఏదైతే హామీలను ఇచ్చి ప్రజల యొక్క ఆశీర్వాదంతో అధికారంకు రావడం జరిగింది. అందులో భాగంగానే ఏదైతే జనాభా ప్రాతిపదికన బీసీ కులాలు తెలంగాణ రాష్ట్రంలో కాకుండా ఈ భారతదేశంలో కూడా బలహీన వర్గాలకు సముచితమైనటువంటి న్యాయం చేయాలన్నటువంటి ఒక సదుద్దేశంతో ఒక ప్రత్యేకమైనటువంటి సర్వే నిర్వహించి ఇక్కడ ఉండబడేటువంటి బీసీ కులాల యొక్క స్థితిగతులను, వారికి ఉండబడేటువంటి ఏదైతే సంఖ్యాబలాన్ని గుర్తించి నిన్నగాక మొన్న అసెంబ్లీలో కూడా ఒకవేళ రాజ్యాంగ పరంగా, చట్టపరంగా ఏదన్నా ఇబ్బందులు అయితే రాబోయేటువంటి దినాల్లో ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా 42% బీసీలకి అవకాశాలు కల్పిస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఇవాళ 14 నెలల నుండి ప్రభుత్వం ఎప్పుడూ ప్రజల యొక్క బాగోగుల కొరకు ఏది చేస్తే బాగుండన్నటువంటి ఒక తలంపుతోటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎన్ని ఉన్నప్పటికీ ఇచ్చిన హామీలను ఏ విధంగా నెరవేర్చాలన్నటువంటి ముందడుగు వేస్తా ఉన్నది కదా తప్ప వెనుకపోయేటువంటి పరిస్థితి లేదని చెప్పి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇంకొక ముఖ్య విషయం, గత 34 సంవత్సరాల క్రితం ఏదైతే ఎంఆర్పిఎస్ ఉద్యమం ఎస్సీ కులాల్లో కూడా అసమానతలు ఉన్నాయి, ఈ అసమానతలు తొలగాలంటే ఏబిసిడి వర్గీకరణ జరగాలని చెప్పి గౌరవనీయులు పద్మశ్రీ మందకృష్ణ గారి ఆధ్వర్యంలో ఎన్నో ప్రజా ఉద్యమాలు జరిగినాయి. అందులో భాగంగా ఏదైతే సుప్రీంకోర్టు గత 2 నెలల క్రితం ఒక ఫుల్ బెంచ్ తీర్పు ఇవ్వడం జరిగినది. ఒక న్యాయమైనటువంటి కోరికను తప్పకుండా ABCD వర్గీకరణ ఎస్సీ కులాల్లో జరగాలని చెప్పడం జరిగింది. కానీ ఇంకా ఏమైనా న్యాయపరమైనటువంటి అడ్డంకులు కనుక ఉంటే వాటిని అధిగమించడం కొరకు ఏకసభ్య కమిషన్ను ప్రభుత్వం నియమించింది. ఆ కమిషన్ కూడా ఈ అసమానతలను గుర్తించి ఎస్సీ కులాలలో కూడా ABC అని చెప్పి ఒక 3 వర్గాలుగా విభజించి అన్ని ఉపకులాలకు న్యాయం జరిగే విధంగా ఇలా ప్రభుత్వం ముందడుగు వేసిందని చెప్పి చెప్పక మానదు. ఈ రెండు విషయాలను అంటే జనాభా ప్రాతిపదికన ఏదైతే మెజార్టీ ప్రజలకి ప్రజాస్వామ్యబద్ధంగా జరిగే అటువంటి ఏ హక్కులైనా కల్పించే విధంగా ఇలా తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ముందున్నదని చెప్పి చెప్తా ఉన్నాం. రేపు రాబోయే అటువంటి రోజుల్లో ప్రభుత్వ పథకాలైతేనేమి, రాజకీయంగా కూడా అన్ని విధాల బలహీన వర్గాలు, దళితులు, గిరిజనులకు సముచిత స్థానం ఇస్తుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ ముందుందని చెప్పి ఈ తెలంగాణ ప్రజానీకానికి చెప్తా ఉన్నాం. ఇకపోతే ఇంకొక ముఖ్య విషయం, నిన్నగాక మొన్న నిన్ననే గౌరవనీయులు ఈ హుస్నాబాద్ మాజీ శాసనసభ్యులు సతీష్ బాబు గారు వారి యొక్క కార్యకర్తల మీటింగ్ లోనో ఈ సంథింగ్ ఏదో ఒక డయాస్ను అడ్రస్ చేస్తూ గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు మంత్రి గారైనటువంటి పొన్నం ప్రభాకర్ గారి పైన లేనిపోని ఆరోపణలు చేయడం జరిగింది. ఎస్, మీ దగ్గర అభద్రతా భావం ఉన్నదని చెప్పి చెప్పకనే చెప్పిండ్రు. కొంతమంది అటు ఇటు చూస్తా ఉన్నారు, వాళ్ళు ఏదన్నా ఉందంటే చదువుకోమని చెప్పి ఒక మాట మీరు డయాస్ మీద అన్నారంటే మీరు ఎంత అభద్రతా భావంతో ఉన్నారనేది మీ మాటల్లోనే తెలిసిపోయింది. కాంగ్రెస్ పార్టీ ఏదో ఇది చేస్తుంది అది చేస్తుంది, లేనిపోని హామీలు ఉన్నాయి అని చెప్పి మాట్లాడిండు. మీలాగా 10 సంవత్సరాలు రాజ్యాన్ని ఏలి ప్రజలకు దూరమైంది కాబట్టి మీరు దూరంగా పెట్టిన ప్రజలు తప్ప మేము ఆ విధంగా కాదు. ఈ 14 నెలల్లో మేము ఏం చేసినాం అనేది తెలంగాణ ప్రజానీకం చూస్తా ఉన్నారు. మరి ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చినాం, వంట చేసుకునే అటువంటి తల్లుల కోసం 500 సిలిండర్ ఇచ్చినాం. ఏదైతే పూరి గుడిసె కాంచెలు మొదలైతే భవంతులలో నివాసం ఉండే వాళ్ళకు కూడా 200 యూనిట్లకు ఉచిత విద్యుత్తునిస్తా ఉన్నాం. నిన్నగాక మొన్న జరిగినటువంటి రైతు భరోసా విషయంలో కూడా 2 లక్షల లోపు కొద్ది గొప్ప టెక్నికల్ ప్రాబ్లం ఉన్నది, భార్యాభర్తలు ఒకే రేషన్ కార్డులో ఉండడం వల్ల అది కొంత ఇబ్బంది జరుగుతూ ఉన్నది. అది ప్రభుత్వం దృష్టికి వచ్చింది. దాన్ని కూడా అది త్వరలో ఆ రైతులకు న్యాయం చేస్తామని చెప్పి పార్టీ, ప్రభుత్వం రెండు ముందున్నాయి. ఇక మరీ ముఖ్యంగా మీరు మంత్రి గారి గురించి ప్రస్తావన చేసిళ్ళు, 430 కోట్ల రూపాయల గురించి మాట్లాడిండ్రు. 430 కోట్ల రూపాయలు అని అంటే అది ఒక 2 నిమిషాల్లో లెక్క పెట్టే పైసలు అయితే కాదు. ప్రభుత్వం విధి విధానాలు ఉంటాయి. ఒక టెక్నికల్ శాంక్షన్ వచ్చిన వెంటనే ప్రభుత్వ అనుమతులతోటి టెండర్ ప్రక్రియలు ఉంటాయి. ఆ టెండర్ ప్రక్రియలు అయిపోయిన తర్వాత ఆ సంబంధిత ఎవరైతే ఆ కాంట్రాక్టర్ అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత అక్కడ ఉండబడేటువంటి ఫిజికల్ పొజిషన్ చూసి ఏ ఏ ఏరియాలలో ఎంత మేరకు మనం కాలువల కొరకు మనం భూమిని సేకరించాలి, ఆ సేకరించడం వల్ల టెక్నికల్గా ఏమేం జరుగుతుందని చెప్పి దానికి వేరే సెక్షన్ ఉంటుంది, దానికి ఒక సపరేట్ వింగ్ ఉంటుంది. అది మీకు తెలుసా తెలియదా అనేది 10 సంవత్సరాలు మీరు రాజ్యంలో ఉన్నారు, తెలుసనే మేము అనుకుంటా ఉన్నాం. తట్టెడు మట్టి తీయకపోవడానికి కారణం అనేది అది ప్రభుత్వము విధానపరమైనటువంటి నిర్ణయాలు అయిపోయిన తర్వాత కాంట్రాక్టర్ గారు చేసేటువంటి పని, అది మంత్రి గారు చేసే పని కాదు. మంత్రి గారు ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఎగువ ప్రాంతమైనటువంటి ఈ హుస్నాబాద్ ప్రాంతానికి గౌరవెల్లి ద్వారా నీళ్ళు అందించాలనే ఉద్దేశంతో 400 కోట్ల చిల్లర డబ్బులు తీసుకొచ్చిండు తప్ప ఆయన కాంట్రాక్టర్ కాదు, తట్టెడు మట్టు తీసే అటువంటి పని ఆయన చేయడు. తప్పకుండా చేయిస్తాడు అధికారులతోటి, కాంట్రాక్టర్తో అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇక మీరు వ్యక్తిగతంగా అన్నారు, మీద చేయెత్తాడు కడుపులో గుద్దుతాడు అన్నాడు. కడుపులో గుద్దినా కాళ్ళు మొక్కించుకున్నా ఇది ప్రేమతోటే తప్ప ఇది ఇంకొక రకంగా కాదని చెప్పి మీకైతే చెప్తా ఉన్నాం. కడుపులో గుద్దడం ఏంటండి, కాళ్ళు మొక్కించుకునేవండి. కాళ్ళు మొక్కించుకున్నా కడుపులో గుద్దినా ఎవరైనా ఏ నాయకుడైనా ప్రేమతోటే కాళ్ళు మొక్కించుకుంటారు, ప్రేమతోటే కడుపులో గుద్దుతారు. ఇక దాన్ని వేరే రకంగా మీరు అనుకుంటే అది పొరపాటు అని మేము అనుకుంటున్నాం. ఇంకొక విషయం, మా పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు వచ్చి కరీంనగర్ నుండి ఇక్కడికి హుస్నాబాద్ దాకా తీసుకొని వచ్చినాం, మేము పొరపాటు చేసినాం అని చెప్పి మీ దగ్గర ఎవరైతే చెప్తా ఉన్నారని చెప్పి మీ పార్టీ కార్యకర్తల మీటింగ్లో మీరు ఏదైతే అన్నారో మేము ఇప్పుడే ఒప్పుకుంటా ఉన్నాం. మా పార్టీ కార్యకర్తలు ఎవరన్నా మీ దగ్గరికి ఒకవేళ తప్పిపోయి వస్తే బుద్ధి తక్కువ గాడిదలు అయితేనే వస్తారు, కానీ మా పార్టీ వాళ్ళు అయితే ఎవరైతే మీ దగ్గరికి రారు, అంతవరకు గ్యారంటీ. మా పార్టీలో ఉన్న వాళ్ళు మా అధినాయకత్వం దగ్గరకు వచ్చి అన్నా గిది, మంత్రి గారు గిది అని చెప్పి చెప్తారు తప్ప మీ దగ్గరికి వస్తే మీరు అధికారంలో ఉన్నారా అండి? మీరు ఏమైనా చేసేది ఉన్నదా, పోయేది ఉందా? మీ దగ్గరికి ఎందుకు వస్తారు? మీరు ప్రధాన ప్రతిపక్షం అని మేము అనుకుంటా ఉన్నాం. ప్రతిపక్షాల దగ్గరికి ఎందుకు వస్తారండి? మా దగ్గరికి వస్తారు, భయమో కష్టమో సుఖమో ఏదున్నా మా వాళ్ళతో మాట్లాడుకుంటారు, కానీ మీ దగ్గరికి వస్తారు అనేది అది సత్యదూరం అని చెప్పి చెప్తా ఉన్నాం. రెండోది, రేపు రాబోయే అటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మా పార్టీ సమాయత్తం అవుతుంది. గౌరవనీయులు మంత్రి గారు ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో ఈ భీమదేవరపల్లి మండలాన్ని గతంలో కన్నా మెరుగైనటువంటి ఫలితాలు రాబట్టడానికి కొరకు ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్ను మొత్తం సంసిద్ధం చేస్తాడు అతి త్వరలో అని చెప్పి తెలియజేయడం జరుగుతా ఉంది. సీఎం రిలీఫ్ ఫండ్ అనేది అది ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలకైనా అధికార పార్టీ ఎమ్మెల్యేకైనా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది వీళ్ళు ఒక రెఫర్ చేస్తారు. ఆ రెఫర్ చేసిన దాన్ని ఇది కరెక్టా కాదా అని చెప్పి టెక్నికల్గా ఆ బిల్స్ను చూసి దానికి ఒక సపరేట్ వ్యవస్థ ఉంటుంది. దానికి ఏదో క్యాంప్ ఆఫీస్ కాడికి ఆ గ్రామానికి సంబంధించిన లీడర్ తీసుకపోతేనే సీఎం రిలీఫ్ ఫండ్ అని అంటా ఉన్నారు. అది చాలా తప్పు. ఒకవేళ అలాంటిది ఏదన్నా మా కార్యకర్తలు ఏమన్నా ఆ విధంగా వచ్చేనుంటే అవి మా దృష్టికి వస్తాయి కానీ మీ దృష్టికి అయితే రావు. ఏ ఒక్కరన్నా పత్రికల దగ్గరకో లేకపోతే అధికారికో దగ్గరకు వచ్చి ఇగో పలానోళ్ళు చేయబట్టే మాకు సీఎం రిలీఫ్ ఫండ్ రాలేదని చెప్పి మాత్రం ఈ 14 నెలల సమయంలో ఎక్కడ మాత్రం మాకు ఫిర్యాదు చేసిన దాఖలాలు లేవని చెప్పి తెలియజేయడం జరుగుతా ఉంది.